మకర రాశిలో జన్మించిన వాళ్ళైతే స్త్రీలైనా పురుషులైనా కాలసర్పదోషం పోవాలంటే వీలైనప్పుడల్లా శివాలయ ప్రాంగణంలో నువ్వుల నూనె దీపం వెలిగించాలి. అలాగే ఆవు పేడ నుంచి తయారు చేయబడినటువంటి విభూతిని ధరించాలి. భస్మాలలో అనేక రకాలు ఉంటాయి. ఆవు పేడ నుంచి తయారు చేసిన భస్మం ధరిస్తే మకర రాశి వాళ్ళు కాలసర్పదోషం నుంచి బయటపడతారు. కుంభరాశి వాళ్ళైతే వీలైనప్పుడల్లా నీటి కుండలు ఎవరికైనా దానమిస్తే కాలసర్పదోషం నుంచి సులభంగా బయటపడచ్చు. నీటి కుండ చలివేంద్రాలకు ఇచ్చినా లేదా దాహంతో ఉన్న వాళ్ళకి నీటి కుండ ఇచ్చినా కూడా కాలసర్పదోషం నుంచి కుంభరాశి వాళ్ళు బయటపడతారు. అలాగే మీనరాశిలో జన్మించిన వాళ్ళైతే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు అన్నదానం చేస్తూ ఉన్నట్లయితే, ఎక్కడైనా దేవాలయంలో మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు అన్నదానం చేసినా లేదా జన్మ నక్షత్రం ఉన్న రోజు వస్త్రాలు ఎవరికైనా దానం ఇచ్చినా కాలసర్పదోషం నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ఏ వ్యక్తికైనా జీవితంలో